షలోం షలోం అనగా మీకు సమాధానం కలుగునుగాక. దేవుని వాగ్దానం: సమస్త మనుషులతో సమాధానంగా ఉండుడి. రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 18వ వచనము. ఎంత అద్భుతమైన వాగ్దానం! ప్రపంచం మొత్తం ఎక్కడ చూసినా యుద్ధ వాతావరణం, ఆత్మహత్యలు, మానభంగాలు, వ్యభిచారం, చాలా భయంకరమైన పరిస్థితుల గుండా మనం వెళ్తున్నాం. పగ, ఈర్ష్య, అసూయ ఇవి వ్యక్తుల మధ్య, కుటుంబాల మధ్య, జాతుల మధ్య గొప్ప అల్లకల్లోలాలకు దారితీస్తాయి. కనుక మనం వీటికి చోటునీయక సహోదర ప్రేమ కలిగి అనురాగము గలవారమై ఘనత విషయంలో ఒకరినొకరు గొప్పగా ఎంచుకునే విధంగా మన జీవితం ముందుకు వెళ్ళాలి. సమాధానం అనగానే మన హృదయంలో నెమ్మది కలుగుతుంది. మనల్ని మనం అదుపు చేసుకోగలుగుతాం. మన హృదయంలో దేవుని వాక్యం నింపినట్లయితే ఎంతో నెమ్మది, శాంతి, ఇతరులతో సమాధానము కలిగి ఉంటాం. ఈ సమాధానం వల్ల మన ఆరోగ్యం కూడా బాగుంటుంది. దేవుడు ఈ మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. ఈ వాగ్దానంను బట్టి ప్రార్థించుకుందాం. ప్రతి ఒక్కరూ ప్రార్థనలో ఏకీభవించగలరు. ప్రార్థన. మహోన్నతుడా, మహోపకారి, సర్వశక్తిమంతుడా, సర్వాధికారి, నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ రోజులలో చూస్తే భయంకరమైన వాతావరణం మా చుట్టూ ఉంది. యుద్ధాలు, భూకంపాలు, హత్యలు, అత్యాచారాలు, ఎన్నో ఘోరమైన పరిస్థితులు ఈ లోకంలో జరుగుతున్నవి తండ్రి. కానీ నీ కృపలో నీ ప్రేమ చేత మమ్మల్ని నడిపిస్తున్నందుకు స్తోత్రాలు యేసయ్యా. దేవా, శాంతి సమాధానంతో ఉంటే ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయని నీ మాటలతో మాట్లాడినందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈరోజు దేవా, ఎంతమంది అయితే నీ సమాధానం కోసం ఎదురు చూస్తున్నారో వారికి సమాధానం దయచేయండి యేసయ్యా. భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నవారిని, సోదరుల మధ్య గొడవలు ఉన్నవారిని, సోదరుల మధ్య గొడవలు ఉన్నవారిని జ్ఞాపకం చేసుకొని వారికి నీ ప్రేమను దయచేసి వారి మధ్య ప్రేమను అనుగ్రహించండి యేసయ్యా. ఇంతవరకు నీవు చేసిన మేలులు ఉపకారములకై కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ పరిశుద్ధుడు నజరేయుడైన యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకొని పొంది ఉన్నాము మా ప్రియ తండ్రి, ఆమేన్. ఈరోజు పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న మీ అందరికీ దేవుడు తోడై మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.